Hello food lovers, welcome back to our channel Ammamma cheti vantalu. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మరొక రుచికరమైన వంటతో మీ ముందుకు వచ్చేసాం. అదేంటా అనుకుంటున్నారా? అదేదో కాదండి, మన ఆంధ్ర వాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన గుంటూరు గోంగూర అండి. ఈ గోంగూర పచ్చడి ముందు ఎంతటి బిర్యానీ అయినా సరే తల వంచాల్సిందే అండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. గోంగూర పచ్చడికి కావాల్సిన పదార్థాలు: మూడు కట్టల గోంగూర, నాలుగు పచ్చిమిర్చి, రెండు టమాటాలండి. ముందుగా గోంగూరని శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఎందుకంటే గోంగూర ఇసుక ఇసుకగా ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు శుభ్రంగా కడిగేసుకోండి. చెప్పుకున్న టమాటాలు ముక్కలుగా కట్ చేసేసుకొని శుభ్రపరచుకున్న గోంగూరలో వేసేసుకోండి. అలాగే పచ్చిమిర్చి పచ్చిమిర్చి అనేది మీ కారం తగినట్టుగా వేసుకోండి. కొన్ని పచ్చిమిర్చి కారంగా ఉంటాయి, కొన్ని ఏమో చప్పగా ఉంటాయి. గోంగూర కొంచెం పుల్లగా ఉంటుంది కాబట్టి పచ్చిమిర్చి అనేది చూసి వేసుకోండి. టమాటాలు కట్ చేసేటప్పుడు పైన బుడిపి ఉంటుంది కదండి, అది తీసేయాలండి. ఎందుకంటే అది వేయడం వల్ల కిడ్నీలో స్టోన్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. కంపల్సరీగా ఏదైనా కర్రీస్ చేసుకునేటప్పుడు టమాటాల మీద ఉన్నదాన్ని తీసేసుకోండి. గోంగూరలో తగిన నీళ్లు పోసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని బాగా ఉడకనివ్వాలండి. గోంగూర ఉడకడానికి పదిహేను నిమిషాలు టైం పడుతుందండి. అది ఉడికిన తర్వాత రోట్లో వేసేసుకొని దంచుకోవాలండి. కొంచెం ఉప్పు, నాలుగైదు వెల్లుల్లి రెమ్మలు వేసుకొని దంచుకోండి. మిక్సీ పట్టుకుంటే అస్సలు టేస్ట్ బాగోదండి. ఒక పది నిమిషాలు లేట్ అయినా పర్లేదు కానీ రోట్లో వేసి దంచుకోండి, చాలా బాగుంటుంది. ఈ గోంగూర రోటి పచ్చడిలోకి ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చండి. ఉల్లిపాయ వేస్తే ఎక్కువ రోజులు నిల్వ ఉండదు. అదే వెల్లుల్లి వేస్తే ఒక నాలుగైదు రోజులు నిల్వ ఉంటుంది. ఎప్పుడు తిన్నా కానీ అదే రుచితో ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా టేస్ట్ ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. గోంగూరని కచ్చాపచ్చాక నూరుకున్న తర్వాత ఫ్లేవర్ కోసం కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. అంతే అండి ఈ వీడియో. ఎంతో రుచికరమైన గుంటూరు ఫేమస్ గోంగూర పచ్చడి రెడీ అండి. మరొక రుచికరమైన వంటతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. అందరికీ ధన్యవాదాలు. మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.